KBR news కి స్వాగతం.
గండేపల్లి గ్రామంలో వెలసిన అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఐదు రోజుల కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి ఉదయం, సాయంత్రం పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ పసగాడ రామకృష్ణ తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని నందిపాటి రాంబాబు, అమ్మాజీ దంపతులు పీటలపై కూర్చొని జరిపించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామస్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొడుకులు ఏం చేసేవారు? మొత్తం అంతా కూడాను భూమిని ఆశ్రయించుకునేవారు. ఏం చేస్తారు? భూమిని ఆశ్రయించుకుంటే ఏమొస్తుంది? భూమి మనకి పాలిస్తుంది. ఏ ప్రకారంగా? ఈ పాలికలు దేనితో తయారయ్యాయి? మట్టితో తయారయ్యాయి. అలా ఉన్నటువంటి ఉల్లి నువ్వులు ఈ ఈ ప్రకారంగా ఉన్నటువంటి ఏవైతే వ్యాపారంలో కాబట్టి ఆ ఉన్నటువంటి పాలికల్ని తీసుకొస్తే అవన్నీ కూడా ఏమవుతాయి? మనకి పంట అనేది మన చేతికి వస్తుంది. ఆ పాలికలు పాలికలు ఆ పాలికలకి అంకురారోపణ. అంకురం అంటే మొక్కలు, మొక్కలని మొలిపించుట. ఈ మొక్కల్ని మొలిపించడం ద్వారా ఏమవుతుంది? మనకి సమస్తమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. పూర్తి బాధ్యతలు ఆయన తీసుకుంటాడు. ఆయన తీసుకుని ఏం చేస్తారు? పూర్వే వజ్రమేవచ. ఆయన పైనుండి ఏం చేస్తారు? మొత్తం అంతా కూడాను ఈ పరిపాలన చేసిన అష్టదిక్పాలకులు ఎనిమిది మంది ఉన్నారు. కాబట్టి వరుణదేవుని పిలిచి వాళ్ళని భూమి పూజ చేసేలా భూమిలో వర్షం పడేలా చెయ్యని చెప్తాడు. ఓం భూమిర్భూమ్నా. ఈసారి పక్కన పెట్టి భూమిని ఇలా తవ్వండి. దీంట్లో మరి మీరు పోలోకి పొలంలోకి వెళ్ళి తవ్వుకొని తీసుకురావాలి. అది మీరు అది తేటలేదు ఏకంగా మన వాళ్ళు పక్కన అంటే భూమిర్భూమ్నాద్యవర్ణాంతరిక్షం హిత్వా ఉపస్థే దేవ్యర్మన్నార్పన్నాద్యాజాతధే గాయత్రి అధ్యప్రోక్ష్య నీర్జోదయాతు అధ్యప్రోక్ష్య మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాధికాశ్యపేనాభిముద్రభ్యాం మృత్తికే దేహమే పృష్ఠం త్వయి సర్వంటూ వేసుకోండి ఈసారి. గోవిందా. శరీరం. కాబట్టి ఆ యొక్క మా మృత్తికం కృతం మనం అన్ని కూడా ఏం చేస్తున్నాం? మంచి పనులు ఏమైనా చేస్తున్నామా? అన్ని చెడ్డ పనులే, ఏ ఒక్క మంచి పని లేదు. కాబట్టి కృతం అని ఎందుకంటున్నాం? మనకి భూమి ఏం చేస్తోంది? బోల్డంత పండిస్తోంది.